Good morning, welcome to Power 5 TV. ఈ రోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ను సపోర్ట్ చేయండి. నేడు డీఎస్సీ నోటిఫికేషన్. 11,062 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి జారీ. గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్ రద్దు. గ్రూప్ 1 నోటిఫికేషన్ తరహాలో నిర్ణయం. గతంలో దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు మళ్లీ దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదు. 5,089 పోస్టులకు గతంలో నోటిఫికేషన్, అదనంగా 5,973 పోస్టులతో తాజా ప్రకటన. హైదరాబాద్. ఓఆర్ఆర్ టెండర్లపై విచారణ, సిబిఐ లేదా అదే స్థాయి సంస్థతో దర్యాప్తు. సమగ్ర విచారణకు సీఎం రేవంత్ నిర్ణయం. హెచ్ఎండిఏ పరిధిలో విచారణ జరిపి పూర్తి వివరాలు ఇవ్వాలని అధికారులకు ఆదేశం. నివేదిక అందిన అనంతరం కేబినెట్లో చర్చించి దర్యాప్తు సంస్థకు అప్పగిస్తాం. ఏవైనా ఫైళ్లు మాయమైతే సంబంధిత ఉద్యోగులపై కేసులు నమోదు చేయండి. హెచ్ఎండిఏ స్థలాల పరిరక్షణకు ప్రత్యేక అధికారులను నియమించాలి. హుస్సేన్ సాగర్ చుట్టూ దుబాయ్ తరహా పర్యాటక ఏర్పాట్లు చేయాలి. హెచ్ఎండిఏ అధికారులతో సమీక్షలో సీఎం. హైదరాబాద్. ఆస్తి పన్ను బకాయిల వడ్డీపై 90% రాయితీ, సర్కారు ఉత్తర్వులు. 100 రూపాయల మాత్రతో క్యాన్సర్ వ్యాప్తికి చెక్. మెటాస్టాసిస్ ప్రక్రియ అడ్డుకునే ట్యాబ్లెట్ మళ్లీ తిరగబెట్టకుండా ఉండే ఛాన్స్ 30%. రేడియేషన్ కీమోథెరపీ దుష్ప్రభావాలను దాదాపు 50% మేర తగ్గించే సామర్థ్యం. ముంబైలోని టీఐఎఫ్ఆర్ శాస్త్రజ్ఞుల ఘనత. జూన్ జూలై కల్లా ప్రజలకు అందుబాటులోకి. ముంబై. 200 దాటితే మొత్తం బిల్లు కట్టాల్సిందే. ఒక్క యూనిట్ ఎక్కువ వచ్చినా అంతే. 200 యూనిట్ల లోపు వినియోగం ఉంటేనే ఫ్రీ. బకాయిలు చెల్లించకున్నా ఉచిత కరెంటు. సమగ్ర మార్గదర్శకాలు ఇవ్వాలంటున్న అధికారులు. హైదరాబాద్. ఇంట్లో గ్యాస్ కనెక్షన్ ఎవరి పేరు మీదున్న సబ్సిడీ. ఆ పేరు రేషన్ కార్డులో తప్పనిసరి. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకొని ఉండాలి. తిరస్కరణకు గురైన అర్హులకు మరొక ఛాన్స్. సవరణలకు పౌర సరఫరాల శాఖ మార్గదర్శకాలు. రాధా రాజారెడ్డి దంపతులకు సంగీత నాటక అకాడమీ ఫెలోషిప్. గంగాధర శాస్త్రి, పేరిని ప్రకాష్, మండ సుధారానికి అవార్డులు. సాహిత్య అకాడమీ కార్యదర్శి శ్రీనివాసరావుకు డాక్టరేట్. డ్రగ్స్ రాకెట్ గుట్టురట్టు. 3,312 కిలోల నిషేధిత మాదక ద్రవ్యాలు సీజ్. మార్కెట్ విలువ 2,000 కోట్లు. గుజరాత్ తీరంలో చేపల పడవలు స్వాధీనం. ప్యాకెట్లపై పాకిస్తాన్ కంపెనీ పేరు. ఐదుగురు విదేశీయుల అరెస్ట్. ఏసీబీ డైరెక్టర్ జనరల్ వెల్లడి. 2029లో జమిలీ ఎన్నికలు. లా కమిషన్ ఓకే. రాజ్యాంగంలో కొత్త అధ్యయనం చేర్చాలంటూ సిఫారసు. జయం మనదే. మాది విన్నింగ్ టీం, వైసీపీది చీటింగ్ టీం. మా పొత్తు గెలవాలి, రాష్ట్రం వెలగాలి. TDP అగ్నికి జనసేన తోడైంది. ఇక అన్స్టాపబుల్. మా కలయిక రాష్ట్రం కోసం. బాదుడు లేని అభివృద్ధి, కోతులు లేని సంక్షేమం. ఇరు పార్టీల శ్రేణులకు న్యాయం చేస్తాం. పులివెందులలోనూ జగన్ను ఓడిస్తాం. తెలుగు జన విజయ కేతనం సభలో చంద్రబాబు.
4న రాష్ట్రానికి మోదీ, ఆదిలాబాద్లో శంకుస్థాపనలు, సభ. 5న సంగారెడ్డి సభకు ప్రధాని. హైదరాబాద్, పటాన్చెరు, ఆదిలాబాద్. ఆర్టికల్ 370 రద్దు తర్వాత తొలిసారి కాశ్మీర్కు ప్రధాని. 7న శ్రీనగర్లో మోదీ బహిరంగ సభ. గోదావరి కృష్ణ పరివాహకాలకు మహర్దశ. నిర్వహణకు ఐఐటీలతో కేంద్రం ఒప్పందాలు. గోదావరికి ఐఐటీహెచ్, ఎన్ఈఈఆర్ఐ, కృష్ణకు ఎన్ఐటి వరంగల్, సురత్కాల్తో దేశంలోని మరో 4 కీలక నదులకు కూడా కేంద్ర జలశక్తి మంత్రి షేకావత్ వెల్లడి. హాలియా పరీక్ష కేంద్రంలో రోదిస్తున్న విద్యార్థినులు. 24 మందికి కన్నీళ్లు మిగిల్చిన ఒక్క నిమిషం. ఇంటర్ పరీక్షలకు ఆలస్యంగా వెళ్లడంతో అనుమతించని అధికారులు. బర్డ్ ఫ్లూ కోళ్ల వల్ల సోకదు. నెల్లూరు. గండం గట్టెక్కినట్లే. హిమాచల్లో కాంగ్రెస్ సర్కారుకు ఉపశమనం. శాసనసభలో నాటకీయ పరిణామాలు. 15 మంది బీజేపీ ఎమ్మెల్యేల సస్పెన్షన్. బడ్జెట్ ఆమోదం సభ నిరవధిక వాయిదా. సిమ్లా, న్యూఢిల్లీ. జార్ఖండ్లోని రైలు ఢీకొని 12 మంది మృతి. న్యూఢిల్లీ. గోదావరి కృష్ణ పరివాహకాలకు మహర్దశ. న్యూఢిల్లీ. రాజీవ్ హత్య కేసులో దోషి శాంతన్ మృతి. చెన్నై. దేశంలో అత్యంత ధనిక పార్టీ బీజేపీ. న్యూఢిల్లీ. భువనేశ్వర్ మురికివాడలో బిల్ గేట్స్. భువనేశ్వర్. మణిపూర్లో ఏఎస్పీ కిడ్నాప్. ఇంపాల్. రాజ్యసభలో మెజారిటీకి చేరువలో ఎన్డీఏ. న్యూఢిల్లీ. మార్చి 7న కాశ్మీర్కు ప్రధాని మోదీ. ఆర్టికల్ 370 రద్దు తర్వాత ఇదే తొలిసారి. న్యూఢిల్లీ. తమిళనాడులోని తుత్తుకుడిలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభిస్తున్న మోదీ. ఇస్రో కీర్తి కిరీటంలో మరో కలికితురాయి. చెన్నై. 3312 కిలోల డ్రగ్స్ సీజ్. మార్కెట్ విలువ దాదాపు 2000 కోట్ల రూపాయలు. గుజరాత్ తీరంలో చేపల పడవల స్వాధీనం. 5 విదేశీయులను అరెస్టు చేసిన ఎన్సీబీ. పోరుబందర్. రాధా రాజారెడ్డి దంపతులకు సంగీత నాటక అకాడమీ ఫెలోషిప్. రాడిసన్లో కొకైన్ పార్టీ వ్యవహారం విచారణకు హాజరు కాని క్రిష్. 2 రోజుల తర్వాత వస్తానన్న డైరెక్టర్. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇతరులకు సందేశాలు పంపిన పోలీసులు. వివేకానంద, అబ్బాస్ మొబైల్ ఫోన్లలో డేటాను సేకరిస్తున్న విచారణాధికారులు. హైదరాబాద్ సిటీ. ఔటర్ రింగ్ రోడ్డుపై బోల్తా పడిన కారు. ఔటర్పై కారు బోల్తా. ఒకరు మృతి, ముగ్గురికి తీవ్ర గాయాలు. నందిత కారు ప్రమాదం జరిగిన చోటే ఘటన. పటాన్చెరు. 17 ఎంపీ సీట్లు గెలిచి మగతనం నిరూపించుకో. సీఎం రేవంత్కు బీఆర్ఎస్ నేత కడియం సవాల్. హన్మకొండ టౌన్. సిరిసిల్లలో ర్యాలీ నిర్వహిస్తున్న నేతన్నలు. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో సంక్షోభాన్ని నివారించాలి. ప్రభుత్వం తక్షణమే ఆర్డర్లు ఇవ్వాలి. కార్మికుల పక్షాన కేటీఆర్ పోరాడాలి. మహాధర్నాలో నేతన్నలు. సిరిసిల్ల. గల్ఫ్ కార్మికులకు అండగా ఉంటాం. పార్టీ తరఫున వ్యక్తిగతంగానూ సాయం చేస్తాం. రాష్ట్ర ప్రభుత్వం హామీ నిలుపుకోవాలి. కేరళ తరహా ఎన్ఆర్ఐ పాలసీలను అమలు చేయాలి. నకిలీ ఏజెంట్ల చేతుల్లో మోసపోవద్దు. రాష్ట్రంలో ఉపాధి అవకాశాలు పెరిగాయి. BRS working president KTR. Dubai jail నుంచి విడుదలై వచ్చిన వారిని పరామర్శిస్తున్న నేత. సిరిసిల్ల.
ఎల్లంపల్లిలో పడిపోతున్న నీటి మట్టం, 11 టీఎంసీలకు తగ్గిపోయిన నీటి నిల్వ. పెద్దపల్లి. లోన్ యాప్ ఏజెంట్ల వేధింపులకు మరో ప్రాణం బలి. సిరిసిల్ల క్రైమ్. ఇంట్లో గ్యాస్ కనెక్షన్ ఎవరి పేరు మీదున్న సబ్సిడీ. హైదరాబాద్. 200 యూనిట్లు దాటితే మొత్తం బిల్లు కట్టాల్సిందే. ఆస్తి పన్ను బకాయి వడ్డీపై 90% రాయితీ. హైదరాబాద్. స్పోర్ట్స్. అదరగొట్టిన అడైర్, కుప్పకూలిన ఆఫ్ఘనిస్తాన్. అబుదాబి. నాగ్పూర్, ముంబైల్లో రంజీ సెమీస్. న్యూఢిల్లీ. సాఫ్ట్బాల్ జట్టుకు సీఎం అభినందన. హైదరాబాద్. జైస్వాల్కు 12, జూరెల్కు 69. దుబాయ్. బోర్డును ధిక్కరించిన ఈశాన్ అయ్యర్పై వేటు. సెంట్రల్ కాంట్రాక్టులో మొండి చేయి. గ్రేడ్ ఏకు సిరాజ్ ప్రమోట్, తిలక్ వర్మకు చోటు. A+ గ్రేడ్కు 7 కోట్ల రూపాయలు. న్యూఢిల్లీ. ఫైనల్లో పల్టన్ వర్సెస్ స్టీలర్స్, చాంప్ జైపూర్ పాట్నాకు shock. Pro Kabaddi league. Hyderabad. Business. 2028 నాటికి దేశంలో 20,000 మంది కుబేరులు. గత ఏడాది 6% వృద్ధితో 13,263కు చేరిన సంఖ్య. నైట్ ఫ్రాంక్ ఇండియా నివేదిక. న్యూఢిల్లీ. సంపదలో 32% స్థిరాస్తుల కొనుగోలుకు. రిలయన్స్ సిడ్నీ విలీనం, 70,000 కోట్లు మీడియా సంస్థ ఆవిర్భావం. న్యూఢిల్లీ. చైర్పర్సన్గా నీతా అంబానీ. సునీల్ మిట్టల్కు నైట్హుడ్, బ్రిటన్ అత్యున్నత పౌర పురస్కారం. లండన్. హైదరాబాద్ మైక్రోసాఫ్ట్ కేంద్రం సందర్శించిన బిల్ గేట్స్. హైదరాబాద్. 6 లక్షల కోట్ల సంపద ఆవిరి, అమ్మకాల ఒత్తిడితో 800 పాయింట్లు కుంగిన సెన్సెక్స్. ముంబై. బంగారం ధరలు 10 గ్రాములకు 24 క్యారెట్లు హైదరాబాద్లో 62,830, 22 క్యారెట్లు 57,590, కేజీ వెండి 75,400. ముంబై 62,140, 22 క్యారెట్లు 56,920, కేజీ వెండి 69,340. పసుపు కింటాకు 14,225, నిజామాబాద్ మార్కెట్లో రికార్డు ధర. నిజామాబాద్, హైదరాబాద్. అహోబిలం నారసింహునికి పట్టు వస్త్రాలు తొలిసారి సమర్పించిన రేవంత్ సర్కార్. రుద్రవరం. ఎంత కష్టమైన హామీలు అమలు. పొంగులేటి. ఖమ్మం. కమలం గూటికి బీఆర్ఎస్ ఎంపీ రాములు. నాగర్ కర్నూలు. బీజేపీలోకి పీవీ తనయుడు. న్యూఢిల్లీ. దుబ్బాక అభివృద్ధి నిధులు కాంగ్రెస్ ఇన్ఛార్జికా? హైకోర్టులో దావా, వివరణివ్వాలని ప్రభుత్వానికి నోటీసు. హైదరాబాద్. గురుకుల డిగ్రీ లెక్చరర్ పోస్టుల తుది ఫలితాలు. హైదరాబాద్. ఐదుగురు ఐఏఎస్ అధికారుల బదిలీ. హైదరాబాద్.
కేసీఆర్ క్షమాపణ చెప్పాలి. కూలుతున్న మేడిగడ్డను ఆయన చూడాలి. కావాలంటే హెలికాప్టర్ను సమకూరుస్తాం. నీటిని మళ్లించడానికి బ్యారేజీలు కడతారు. ఇక్కడ మాత్రమే నిల్వ చేసేందుకు కట్టారు. అందువల్లే అవి దెబ్బ తింటున్నాయి. ఉత్తమ్ హైదరాబాద్. మేడిగడ్డ బ్యారేజీనా బొందల గడ్డనా కేసీఆర్ తేల్చాలి. 9 ఏళ్లు సంచులు నింపుకున్నారు. మేడిగడ్డ పిల్లర్లు కుంగింది నిజం కాదా? హరీష్, కేటీఆర్లు సమాధానం చెప్పాలి. సంజయ్ పొన్నంకు క్షమాపణ చెప్పాలి. TPCC working president Jaggareddy Hyderabad. Gandhi భవన్లో మాట్లాడుతున్న టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి. ఉద్యోగ అర్హత వయోపరిమితి 51 ఏళ్లకు పెంచాలని హైకోర్టులో పిటిషన్. హైదరాబాద్. క్రైస్తవులకు అండగా ఉంటాం. ప్రజా ప్రభుత్వంలో మతపరమైన స్వేచ్ఛ. క్రైస్తవ సంఘాల ప్రతినిధులతో భేటీలో రేవంత్. హైదరాబాద్. స్టార్టప్ ఆవిష్కరణలు బేష్. 21 ఏళ్లలో బయో ఆసియా సదస్సులతో అనేక విజయాలు. డాక్టర్గా రాష్ట్ర ప్రథమ పౌరురాలుగా చాలా గౌరవంగా ఉంది. గ్రామీణ పేద ప్రజలకు టెక్నాలజీ అందాలి. గవర్నర్ తమిళిసై. హైదరాబాద్. మేడారంలో గద్దెల వద్ద భక్తజనం. ఘనంగా తిరుగువారం ముగిసిన మేడారం. మేడారం. నా తల్లిని రాజకీయాల్లోకి లాగుతావా? బతికున్న ఆమె ఆత్మ ఘోషిస్తుందని అంటావా? గంగులతో కుమ్మక్కైనా నీకు పోటీ చేసే అర్హత ఉందా? బండి సంజయ్పై మంత్రి Ponnam Prabhakar fire. Vemulawada town. Hyderabad pharma సంస్థలతో జట్టు కట్టేందుకు సిద్ధం. ఫిన్లాండ్ ట్రెండ్ ప్రతినిధుల వెల్లడి. హైదరాబాద్ సిటీ. నలిగిన బతుకులు. ఆటోను ఢీకొన్న ఆర్టీసీ బస్సు, ఐదుగురి దుర్మరణం. సూర్యాపేట జిల్లాలో ఘటన. సిద్దిపేట జిల్లా రాంపూర్లో బైకు కారు ఢీ. బైకుపై ఉన్న ఇద్దరు, కారులోని ఒకరు మృతి. మోతే నంగునూరు. ప్రమాదానికి కారణమైన బస్సు, దెబ్బతిన్న ఆటో. మరో ఘటనలో ముగ్గురు మృతి. సిద్దిపేట జిల్లా. దూరం నుంచే గుండె లయ వినొచ్చు. చిన్న లైటుతో ఈఎన్టీ సమస్యలు తెలుసుకునే వీలు. ఫిజియోథెరపీ అంచనాలకు ఉపయోగపడే ఫీజీ డివైజ్. శరీరం మనసు సమన్వయాన్ని గుర్తించే యంత్రాలు. బయో ఆసియా 2024 ఆకట్టుకున్న ఆవిష్కరణలు. హైదరాబాద్ సిటీ. నారాయణఖేడ్, సుల్తానాబాద్ మున్సిపాలిటీలు హస్తగతం. జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్గా బీఆర్ఎస్ రెబల్. బీఆర్ఎస్ అభ్యర్థిగా గెలిచి కాంగ్రెస్లో చేరిన Khanapur vice chairman. Andhrajyothi network. ప్రపంచాన్ని ఐక్యం చేసిన మోదీ. పాక్ను ఏకాకిని చేశారు. ఉగ్రవాదాన్ని అంతం చేశారు కిషన్ రెడ్డి. మహనీయులకు కాంగ్రెస్, బీఆర్ఎస్ అవమానం. సంజయ్. సంజయ్ కాన్వాయ్పై కోడిగుడ్లతో దాడి. జహీరాబాద్.
వరంగల్లో పివి విగ్రహానికి పూలమాల వేస్తున్న సంజయ్. జాబ్ కార్నర్ పిఎఫ్సిలో కోఆర్డినేటర్లు. న్యూఢిల్లీలోని Power Finance Corporation Limited contract ప్రతిపాదన కింద పేర్కొన్న పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతోంది. మొత్తం ఖాళీలు 27. కోఆర్డినేటర్ సిఎస్ఆర్ లెవెల్ 1 2 పోస్టులు, లెవెల్ 3 1 post, level 3 1 post, level 3 1 post. అర్హత సంబంధిత విభాగంలో బీఈ, బీటెక్, ఎంసీఏ ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలి. వయోపరిమితి 21 ఏళ్ల నుంచి 60 ఏళ్ల మధ్య ఉండాలి. జీతం లెవెల్ 1 వారికి 65,000, లెవెల్ 2 వారికి 90,000, లెవెల్ 3 వారికి 1,25,000. దరఖాస్తు ఫీజు 500 రూపాయలు. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగ అభ్యర్థులకు మినహాయింపు ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి 7. వెబ్సైట్ PFCIindia, pfcindia.com/ENSITE. న్యూఢిల్లీలోని నేషనల్ థర్మల్ పవర్ కార్పొరేషన్ ఒప్పంద ప్రతిపాదికన కింద పేర్కొన్న పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. మొత్తం ఖాళీలు 20 పోస్టులు. అసిస్టెంట్ మేనేజర్ సేఫ్టీ అర్హత సంబంధిత విభాగంలో డిప్లొమా, డిగ్రీ, పీజీ. ఎన్టీపీసీలో అసిస్టెంట్ మేనేజర్లు పీజీ, డిప్లొమాలో ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలి. వయో పరిమితి 40 సంవత్సరాలు మించకూడదు. వేతనం నెలకు 60,000 నుంచి 1,80,000 వరకు చెల్లిస్తారు. దరఖాస్తు ఫీజు జనరల్, ఈడబ్ల్యూ, ఓబీసీ అభ్యర్థులకు 300, SC, ST, ex service men, మహిళా అభ్యర్థులకు మినహాయింపు ఉంది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మార్చి 8. వెబ్సైట్ www.ntpc.com.in. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.